ఎంజాయ్ చేస్తూ హోమ్ మేడ్ బర్గర్ తయారు చేసుకుందామా? కొన్ని onions, tomatoes, butter, burger burger bread ఆన్లైన్లో బుక్ చేసుకున్నది. అలాగే నేను చికెన్ని ఇట్లా మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. సో అది ఓకేనా. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఇట్లా స్మాష్ అవ్వాలన్నమాట అనమాట. చూసారా, ఇలా బాగా చేసుకోవాలి. ఇలా ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము. ఇది ఫ్రై అవుతుంది కదా, ఇంతలో కొంచెం కొత్తిమీర అనేది కట్ చేసుకుని వేసుకుందాం. కొత్తిమీర పైవన్నీ తీసేసి సారీ, కొత్తిమీర కాదు. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే బర్గర్ చేయడానికి ఈజీ అవుతుంది అన్నమాట. సో ఇది చికెన్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మైనీస్ తయారు చేసుకుందాం, హోమ్ మేడ్ మైనీస్. ఓకేనా, ఇంట్లోనే. అలా పట్టుకో.
ఇప్పుడు హోమ్ మేడ్ మైనస్ చేసుకుందాం బర్గర్లోకి. మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ చేసుకుందాం. సారీ, కొంచెం మనం గార్లిక్ వేసుకోవాలి. చేయండి, గార్లిక్ వేసుకుంటున్నా. హోమ్ మేడ్ హోమ్ మేడ్ చాలా బెటర్ కదా. సో నేను ఇలా చేస్తున్నాను. ఇలా గార్లిక్ ఒలుచుకుని వేసుకోవాలన్నమాట. బయట వాటికన్నా ఇంట్లోవే కొంచెం హెల్త్ పరంగా మంచిగా అనిపిస్తుంది కదా, సో అందుకని ఓకేనా. సో ఇలా వేసుకో, ఇంకొంచెం వేసుకుందాం. ఆయిల్ కూడా కొంచెం గార్లిక్ నేను ఎక్కువ వేసుకుంటున్నా, గార్లిక్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా.
సారీ, నేను ఇప్పటి వరకు మైక్ ఆఫ్ చేసినట్టున్నా, సారీ. ఫస్ట్ అయితే ఒక ఎగ్ కొట్టుకుని వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల powder, salt, one spoon sugar and garlic ఇవి వేసుకుని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ మిక్సీ చేసుకుని మైనస్ అయితే రెడీ చేసుకుందాం. ఓకేనా? ఇలా ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ వేసేటప్పటికి ఇది మనకి నార్మల్గా వచ్చేస్తుంది అన్నమాట. సో కొంచెం ఎక్కువ గ్రైండ్ చేసుకుందాం. ఇలా వచ్చింది కదా, ఇంకొంచెం దగ్గరికి అయితే రావాలి, ఇంకొంచెం మిక్సీ కొట్టుకుందాం. చూసారా, చూసారా, హోమ్ మేడ్ మైనీస్ అయితే రెడీ అయిపోయింది. బయట మైనీస్ల కంటే ఇది చాలా బెటర్ కదా, హెల్త్కి మంచిదని అయితే చెప్పలేను కానీ కొంచెం బయట దాంతో పోలిస్తే బెటర్ అనమాట. సో ఇలా మనకైతే మైనీస్ వచ్చింది, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని చికెన్ని చికెన్ మనం ఒక బౌల్లోకి తీసేసుకుని ఇందులోనే మనం ఆనియన్స్, టమాటోస్ ఫ్రై చేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటాం. సో ఎలాగో మనం ఇందులోనే కదా చేస్తున్నాము, సో ఇందులోనే మనం ఆనియన్స్ అవి వేసుకుని లైట్ ఫ్రై చేసుకు లైట్గా ఫ్రై చేసుకుందాం. అంటే నేను చిన్నపిల్లలు తినేవి కాబట్టి ఎలాగో మనం ఆయిల్స్ ఎక్కువ వేసాం కాబట్టి ఇందులో నేను ఏం ఆయిల్ వేయట్లే, దాంట్లోనే ఫ్రై చేస్తా జస్ట్ అంతే, ఓకేనా. ఇంకొకటి టమాటో ముక్కలు వేసి జస్ట్ అలా ఫ్రై అవ్వాలంతే. జస్ట్ ఇలాగా వేడైతే చాలు, అంటే ఆ ఫ్లేవర్ పట్టడానికి అన్నమాట. చేయండి ప్లీజ్, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, Subscribe కూడా చేయడం మర్చిపోకండి. అలాగే మన East Tasty cooking vlog ఛానల్ని కూడా ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా. జస్ట్ ఇట్లాగా మళ్ళీ చేసుకుందాం, ఓకేనా. సో ఇవి ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను బ్రెడ్ రోస్ట్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని చూడండి, ఇటు స్టవ్ వెలిగించుకున్నాను అనమాట. స్టవ్ వెలిగించుకుని ఇలా ప్యాన్ పెట్టుకున్నాను, ఇనుప ప్యాన్ పెట్టుకున్నాను. సో ఇందాక చూపించా కదా మీకు బ్రెడ్, బర్గర్ బ్రెడ్. సో ఇందులో మనం పీసెస్ తీసుకుని ఇలా పెట్టు. సో వీటిని ఇట్లా మధ్యకి కట్ చేసుకోవాలన్నమాట, బర్గర్ షేప్. ఎందుకో నాకు అంత అంటే ఏమంటారు ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించట్లేదు. సో ఒక్కొక్కసారి చాలా బాగా వస్తుంది. సో ఇలా చేసుకున్నాక ఇప్పుడు ప్యాన్ మీద బటర్ అప్లై చేసుకుందాం. చేసుకున్నాక ఈ బటర్ పీసెస్ని, బ్రెడ్ పీసెస్ని ఇలా వేసుకుని బటర్లో చేసుకుందాం అన్నమాట. ఒక్కసారి బటర్లో అవునండి. ఓకే, అయ్యాక ఇట్లా ఇలా ఒకసారి, ఇలా ఒకసారి వేడి వేడి బర్గర్ వీకెండ్ ఎంజాయ్ చేస్తూ మంచిగా ఆస్వాదిద్దామా. సో ఇట్లా పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బ్రెడ్ పీసెస్ని నేను మీకు ఒకటి చూపించేస్తాను. సో తర్వాత నేను నెక్స్ట్ అన్నీ చేసుకుంటాను. సో ఇంకో ఇప్పుడు ఇలా మనం బ్రెడ్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అన్నీ వేసుకుని మనం చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే కొంచెం మనం ఇంట్లో తయారు చేసుకున్న మైనస్ని అయితే అప్లై చేసుకుందాం. ఓకేనా? ఇంట్లో చేసుకున్న మైనస్ని అయితే కొంచెం టూ బ్రెడ్స్కి అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా ఇట్లా అప్లై చేసుకున్నాక ఫస్ట్ కొంచెం చికెన్ పీసెస్ అయితే యాడ్ చేసుకుందాం అన్నమాట. అలాగే అంటే చిన్నపిల్లలు ఎక్కువ తినరు కాబట్టి నేను ఎక్కువ వెజ్జెస్ అనేవి వేసుకోలేదు. సో వాళ్ళ కోసం అని అనమాట, మన కోసం కాదు. సో టమాటోస్ ఇవి ఇందులోనే ఫ్రై అయ్యాయి కాబట్టి సో అదే టేస్ట్తో ఇవైతే ఉంటాయి. పైకి పెట్టు.
సో ఇలా ఇలా అయితే ఉంటాయి కదా. తర్వాత కొంచెం మైనస్ వేసుకుని ఇది ఇలా పెట్టుకొని అంతేనండి, మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకుని బర్గర్ అయితే రెడీ అయిపోయింది. చూసారా? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాను. చూసారా? Home made healthy burger. Wow! మీకు నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. East tasty కుకింగ్లో చాలా సింపుల్గా అండ్ హెల్తీగా చేసుకునే ప్రతి వంటకాలు కూడా ఉన్నాయి. సో మీరు మమ్మల్ని కంపల్సరీ ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్ బాయ్. మరి.